ఓం నమ శివాయ. శ్రీ మహాశివరాత్రి శుభ సందర్భంగా అనంతపురం జిల్లా హెచ్ఎల్సి కాలువగట్టుపై ఏర్పాటు చేసిన శ్రీ మంజునాథ స్వామి దేవస్థాన ప్రాంగణంలో గల శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర స్వామి స్వర్ణలింగానికి విశేష అలంకరణ జరిగినది. అలంకరణలో పార్వతీ సమేతుడు శ్రీ పరమేశ్వరుడు మంజునాథ ఐశ్వర్యేశ్వర స్వామి వారు లక్ష్మీ కుబేరులకు ధనమును ఇస్తూ, వరములు ఇస్తూ, వారి ద్వారా భక్తులకు శ్రీ సంపదలు ఇస్తూ ఎల్లవేళలా భక్తులను కాపాడే ఆ భగవంతుడు ఈశ్వరుడు. శ్రీ మంజునాథ స్వామి అన్నపూర్ణేశ్వరి దేవస్థానం, హెచ్ఎల్సి కాలనీ, అనంతపురం జిల్లా. ఓం నమ శివాయ. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వే నమో నమః. భవే భవే నాతి భవే భవస్వాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమ కాలాయ నమో కల వికరణాయ నమో బలాయ నమో బలప్రమతనాయ నమో సర్వభూతాదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అలంకరణలో ఐశ్వర్యేశ్వర స్వామి వారు, బసవేశ్వరుల వారు. ఓం నమ శివాయ. శ్రీ మంజునాథ స్వామి దేవస్థానం, హెచ్ఎల్సి కాలనీ, అనంతపురం జిల్లా.